హాయ్ హలో, ఇవాళ అయితే మనం మా అత్త చేతి మామిడికాయ పచ్చడి చూడబోతున్నాం. ముందుగా ఇలా మామిడికాయల్ని నీళ్ళలో నానబెట్టి కడిగేసి శుభ్రంగా కట్ చేసి పెట్టుకోవాలి. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. దాంతోపాటు అల్లం ముక్కలుగా చేసేసుకొని వెల్లుల్లిపాయ కూడా పొట్టు తీసి పెట్టేసుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ మా అత్తయ్య అండ్ మా మెయిడ్ కూడా ముక్కల్లో హెల్ప్ చేస్తుంది. మా పాప ఎప్పుడూ aavakaya పెట్టడం చూడలేదండి, అందుకే ఇలా కూర్చుంది చూసి ఎలా చేస్తున్నారో చూడడానికి. ముక్కలుగా చేసిన మామిడికాయలని ఇలా ఫస్ట్ కడుక్కోవాలండి. ఇలా హోల్స్ ఉన్న గిన్నెలో వేసేస్తే వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. వాటర్ అన్నీ పోయాక ఈ ముక్కల్ని ఒక కాటన్ క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మా అత్తయ్య అయితే ఆరబెట్టేశారు. ఫ్యాన్ వేసి కాసేపు జస్ట్ వాటర్ పోయేటట్టుగా ఆరబెట్టుకోవాలి. అవి ఆరేలోపు అప్పట్లో మన నా చిన్నప్పుడైతే ఇలా సీసాల్లోనూ అండ్ పింగాణి ఉంటాయి కదండి, వాటిని మర్దమన్లు అంటారు మా దగ్గర. అవన్నీ క్లీన్ చేసి డ్రై చేసేసి పెట్టుకున్నాము. ముందుగానే పచ్చడిలోకి వేసి ఆయిల్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు, I mean తాలింపు ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు. ఈ తాలింపులోకి మిరపగింజలు, జీలకర్ర అండ్ ఆవాలు యూస్ చేస్తారు. ముక్కలు ఆరేలోపు ఇవన్నీ రెడీ చేసేసుకొని ఫస్ట్ ముక్కల్ని ఇలా తీసుకుని వాటికి ఆవపొడి ఇంకా పసుపు వేసేసి కలిపేసి పెట్టుకోవాలి. మా అత్తయ్య ఎలా కలుపుతున్నారు చూడండి, ఇలా కింద పైన చేస్తుంటే ఆ పొడంతా ముక్కలకి బాగా పట్టేస్తుంది. ఫస్ట్ అయితే కారం తీసుకుందాం. ఈ పక్కన ఉన్న బౌల్ ఉంది కదండి, హోల్స్ బౌల్, దాంతో దాని ఫుల్గా ముక్కలు తీసుకుంటే రెండు డబ్బాల కారం పొడి అండ్ ము రెండు ముప్పావుల సాల్ట్ తీసేసుకోవాలి. కారం అండ్ సాల్ట్ తీసేసుకున్న తర్వాత దీంట్లోకి జీలకర్ర పొడి వేసుకోవాలి. దీంట్లో అయితే మూడు చెంచాల నుంచి మూడున్నర చెంచాల వరకు జీలకర్ర పొడి వేసుకోవాలి. అంటే ఒక్కొక్క aavakaya ఒక్కోలాగా కలుపుతారండి. మా దగ్గర అయితే ఆరు నుంచి ఏడు రకాల ఆవకాయలు అయితే చేస్తారు. దాంట్లో ఇదొక రకం, దీన్ని అల్లం అల్లం పచ్చడి అంటారు మా దగ్గర.
ఇలా జీలకర్ర పొడి మూడు స్పూన్లు వేసిన తర్వాత మెంతి పొడి రెండు స్పూన్లు, చేదొచ్చేస్తుందంటే ఎక్కువగా వేసుకుంటే, సో రెండు స్పూన్లు చాలు. అంతా మిక్స్ చేసేసుకోవాలి. డ్రైగానే మిక్స్ చేయాలి ఫస్ట్, అలా అయితేనే ఉండలు కాకుండా పొడి పొడిగా ఉంటుంది అండ్ మంచిగా మిక్స్ అయిపోతుంది. అన్ని ఇంగ్రీడియంట్స్ మంచిగా మిక్స్ అయిపోతాయి. మా పాప అయితే అబ్జర్వ్ చేస్తుంది, అమ్మ ఎలా వీడియో తీస్తుందని చూస్తూ ఉంది. ఎప్పుడూ aavakaya పెట్టడం చూడలేదండి చిన్నప్పటి నుంచి, ఇదే ఫస్ట్ టైం. మిక్స్ చేసిన తర్వాత ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే దీంట్లో వేసేసుకున్నాం. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఇదంతా మంచిగా మిక్స్ అవ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఆ పౌడర్ కూడా మంచిగా మిక్స్ అయ్యే వరకు కలిపేసుకుని దీంట్లో ఇందాక తాలింపు చేసి పెట్టుకున్నాం కదండి, ఆయిల్, జీలకర్ర ఇంకా మిరపగింజలతో దాది దీంట్లో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఆయిల్ ఎంత వేయాలి అనేది నేను చూపించట్లేదండి కొలతలు, ఎందుకంటే ఎవరికి ఇష్టమైనంత వాళ్ళు వేసుకుంటారు. ఆయిల్ అంతా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేయాలి. అది మిక్స్ అవ్వగానే మనం ఇందాక ముందుగా ఆవు పొడి అండ్ పసుపు కలిపేసి పెట్టుకున్నాం కదండి ముక్కలకి, అవన్నీ దీంట్లో వేసేసి కలిపేసుకోండి. మా పాప అయితే పెద్ద దాంట్లో హెల్ప్ చేస్తూ ఉంది మా అత్తయ్యకి. మంచిగా కలిపేసుకున్న దాన్ని మర్తమాన్లో స్టోర్ చేసుకుంటాము. ఇది వన్ టైప్ ఆఫ్ గ్లాస్ లాగే అండి, అంటే ఫ్రెష్గా ఉంటుంది దీంట్లో ఉంటే పాడవకుండా. నా చిన్నప్పటి నుంచి ఇవే వాడతారండి మా ఇంట్లో. మీరు దేంట్లో వేసుకుంటారు? ఇప్పట్లో అయితే ఎక్కువ ప్లాస్టిక్ యూజ్ చేస్తారు. ప్లాస్టిక్ కన్నా ఇలా యూజ్ చేయడం మంచిదండి. మేము ఎప్పుడూ aavakaya పెట్టగానే అదే గిన్నెలో అన్నం కలిపేసుకుని ఇలా తినడం అయితే చాలా ఇష్టం, టేస్టీగా ఉంటుంది.
మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and comment. Subscribe to our Haran Sisters channel.